Welcome to S99TV News. నేను ఒక ఎమ్మెల్సీని, వారి ఆహ్వానం మేరకు వచ్చిన ఒక అతిథిని అని చూడకుండా "Get out from my debate" అని నన్ను అవమానించడం నా మనసును తొలిచేసింది. నా పట్ల ఒక యాంకర్ అంత అక్కసుగా మాట్లాడడం ఏమవసరం? ఒక అతిథి పట్ల ఇలా ప్రవర్తించడం దుర్మార్గం కాదా? ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు.
ఈ విష ప్రచారం చేస్తున్న వారి పట్ల, ఈ పిచ్చి రాతలు, పిచ్చి ప్రసారాలు చేస్తున్న వారి పట్ల నేను ఒక మాట, సాధారణంగా మాట్లాడే పరిభాషలో ఒక మాట అంటే, ఒక లెజిస్లేటర్ నన్ను చూడకుండా, అతిథిని అనేది కూడా చూడకుండా, వారి ఆహ్వానం మేరకు నేను జూములో ఉన్నానే విషయాన్ని కూడా చూడకుండా, ఈ రాష్ట్రంలో ఒక పార్టీకి, కీలకమైన పార్టీకి జనరల్ సెక్రటరీని కూడా చూడకుండా, ఒక ఉద్యమ నాయకుడిగా నా వ్యక్తిత్వాన్ని చూడకుండా, నా జీవితంలో ఎన్నడూ వినకూడని పదాన్ని "Get out from my debate" అని 10 సార్లు గర్జించి అవమానపరిచిన తీరు నిజంగానే హృదయాన్ని కలిచివేసింది. ఎప్పుడూ అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళం కాదు. వందల వేల టీవీ డిబేట్లలో కానీ, మీడియా సమావేశాల్లో కానీ మాట తూలింది లేదు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను ఎక్కడ వాడిన సందర్భాలు కూడా లేదు. కానీ నా పట్ల అంతటి అక్కసుగా ఆ భాషని వాడడం అనేది ఒక్క యాంకర్కి ఏం అవసరమని, ఒక యాంకరే ఆ రకంగా ఏ రకంగా స్పందిస్తారనేది, అట్లా ఆవేశానికి ఎందుకు గురి అవుతారని, నేనున్న స్థానం మీ అతిథిని కదా, అతిథి పట్ల ఈ రకంగా వ్యవహరించడం అనేది దుర్మార్గం కదా? చట్టసభలో కొంతమంది లక్షలాది మంది ప్రజల యొక్క ప్రతినిధుల ద్వారా ఎన్నిక కాబడిన నా స్థాయిని కూడా ఈ రకంగా దిగజార్చడం సరి అయిందేనా అనే దానిపైన మనసు వికలమై బాధపడుతున్న సందర్భంలో యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలంగాణ బిడ్డలు స్పందించిన తీరుకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఒక్క తాటిపైకి వచ్చారు, ఏకఖండంగా ఈ రకంగా వ్యవహరించిన తీరుని ఖండించారు. మా పార్టీ ఈ ఛానల్ని నిషేధించారు. మా పార్టీ కార్యక్రమంలో ఎక్కడ పాల్గొనడానికి అవకాశం లేదని మా పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, యావత్ మా పార్టీ నాయకత్వానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా.